బాగుండాడు, నడుస్తున్నాడు, నడక కాలు కూడా వేయలేడు, గడగడ గడగడ ఆడిపోతాడు, గడగడ గడగడలాడిపోతాడు, కాలు వేయలేడు.
బాగా మంచం మీద నుండి దిగేవాడు కాదు.
మీకు ఎప్పుడైతే నువ్వు ఇక్కడికి వచ్చావో, ప్రార్థన చేసావో, పేసగా తీసుకెళ్తే గళా గడా నడిచేశాడు.
మరి బయట అసలు నడిచేట్టు అడుగు కూడా వేసేవాడు కాదు. మనం పట్టుకుంటా అన్నా నాకు భయం వేస్తుంది, నేను నడవను అనేవాడు.
నడవటానికి ఇక నడుచుకోపో. ఎలో చప్పట్లు కొట్టండి గట్టిగా. వెంకటేశ్వరరావు, నర్సరావుపేట. పక్షవాతం వచ్చిందా?
వచ్చిందండి పిడిసెలు.
మీకేమైతాడైనా?
మా భర్త అండి. నాకు
భర్త. ఎంతకాలమైంది పక్షవాతం వచ్చి?
పిడిసిలాగా వచ్చిందండి. కరోనా అప్పుడు, రెండో కరోనా అప్పుడు వచ్చింది.
ఫిట్స్ ఉందా ఇప్పుడు?
అసలు లేదు, ఆ రోజు వత్తమే 12 అప్పుడు.
ఓకే, అయిపోయింది. పక్షవాతం, నరాల బలహీనత,
తల
ఏంటి అది,
ఈ తల గుచ్చుకున్న, ఒళ్ళంతా గుచ్చుకున్నట్టు, ముళ్ళు గుచ్చుకున్నట్టు.
ఒళ్ళు ముళ్ళు గుచ్చుకున్నట్ట,
ఏమో మడిసిలు ఇంకా చూడలేడు.
పసిపిల్లవాడుగా ఉంటుందా శరీరం అంతా?
పసిపిల్లోడు మెతక ఇటు పట్టుకోలేము, నొప్పి
ఆయన ఒళ్ళంతా నొప్ప, ముళ్ళు గుచ్చినట్టు ఉంటుందా?
నొప్పి, ముళ్ళు గుచ్చినట్టు.
వెంకటేశ్వరరావు, ఏం పని చేసావేంటి? ఏం పని చేస్తావు? పొలం పనా? ఇప్పుడు మాట కూడా రావట్లేదుగా.
పెద్దగా మాట్లాడలేకపోతున్నాడు, మాటలు వస్తాయి కానీ పెద్దగా మాట్లాడు.
ఓ ఏంది అట్లా అంటావు? అట్లా అన్నావేంటి? పట్టుకోండి ఆయన్ని. చూడు నన్ను చూడు. వెంకటేశ్వరరావు, భయపడుతున్నావు ఎందుకయ్యా? ఏమైంది? మాట రావట్లేదా? ఆమె. ఆగు వెంకటేశ్వరరావు, నీకు మాట రావాలి కదా. ఆమె. Thank you. చప్పట్లు కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టండి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా,
వెంకటేశ్వరరావు, నన్ను చూడు, నన్ను చూడు, ఇక్కడ చూడు, చూడు ఇటు.
హల్లెలూయా,
ఆమేన్.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
రా, ఇటు రా, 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 రా.
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
Fill the Holy Spirit.
hallelujah,
Fill the Holy Spirit. Amen. Amen.
Hallelujah, Hallelujah,
Amen. Amen. Amen.
Hallelujah, hallelujah, హల్లెలూయా. పరమ తండ్రి నీకే స్తోత్రం.
యేసు నామములో లేపు కాళ్ళు లేపు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అది అరికాలు
చాలు ఇది.
ఓకే. యేసు నామములో. వెంకటేశ్వరరావు నీ పేరు? ఆమేన్. చూడు యేసయ్యను రా, వెళ్ళిపోతున్నాడు.
ఏసయ్యా.
నడు నడు. చప్పట్లు కొట్టండి అందరూ. కాలు తీసి ఇట్లా లేయి, కాలు పైకి లేపుతున్నాయి, కాలు చేతులు పైకి ఎత్తు.
స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం. స్తోత్రం నీకే స్తోత్రం స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్,
స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్, ఆమేన్. ఇక నడుచుకోపో. ఎలో చప్పట్లు కొట్టండి గట్టిగా. చెప్పమ్మా, ఏంటి మీ ఆయన సంగతే?
4-5 సంవత్సరం బాబు నడవక
నడవక ఒంటరిగా నడిచేస్తున్నాడా?
ఆమేన్.
యేసయ్యకి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెప్పు, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఆయనకి?
నాకు ఇద్దరు ఆడపిల్ల రాళ్ళ తమ్ముడిని తెచ్చాను నా దగ్గర, సొంత తమ్ముడే.
ఏడు మగ పిల్లడు ఏడి? ఈ సొంత తమ్ముడా? రావాయా బాబు రా. ఏంటి మీ బావా?
బాగానండి,
బావా నువ్వు యేసుప్రభు నమ్ముకున్నావా లేదా?
నమ్ముతున్నా నేను ఇప్పుడే.
ఓకేనా మీ బావా?
బాగా ఓకేనండి, ఓకే.
అంటే ఎంతకాలమైంది ఇట్లా మొత్తం మంచంలోకి వెళ్ళిపోయి?
ఇప్పుడు కనీసం 5 సంవత్సరాల నుండి.
5 సంవత్సరాలుగా నడవడం మనిషి సపోర్ట్ లేకపోతే.
రెండోసారి కరోనా వచ్చిన కాడి నుండి 2 ఏళ్ళు అట్టట్ట లేచాడు. 3 సంవత్సరాల నుండి లేవట్లా. ఆ అన్నం కూడా మనమే పెట్టేవాళ్ళు, మంచం మీద ఉంటే మనమే పెట్టేవాళ్ళు.
అన్నం కూడా నువ్వేనా? వెంకటేశ్వర చేతులు పైకి ఎత్తు. ఇప్పుడు ఆ చెయ్యి కూడా పాపం ఇట్లా ఇలా ఉంది, లేగట్లేదు.
అది
ఆయనకి 5 సంవత్సరాల నుంచి బాధేనండి. మేము వస్తాం వస్తాం సైతాన్ని రానివ్వలేదు సంవత్సరం నుంచి.
ఇక అవన్నీ వదిలే, ఇప్పుడు నీ ఏం జరిగిందో చెప్పు.
జరిగిందండి. బాగుండాడు బాబు, బాగుండాడు, నడుస్తున్నాడు. నడక కాలు కూడా వేయలేడు, గడగడ గడగడ ఆడిపోతాడు, గడగడ గడగడలు ఆడిపోతాడు, కాలు వేయలేడు.
వాళ్ళు మంచం మీద నుండి దిగేవాడు కాదు.
మీకు ఎప్పుడైతే నువ్వు ఇక్కడికి వచ్చావో ప్రార్థన చేసావో పేసగా తీసుకెళ్తే గళా గడా నడిచేసాడు.
బయట
ఇప్పుడు
ఇప్పుడు ఇందాకడ నువ్వు ఇక్కడికి వచ్చి ప్రార్థన చేస్తున్నావు,
ఏంది ఆగాగు, ఏంటి
మీరు స్టేజీ మీదకి వచ్చి ప్రార్థన చేసినాక పేస వస్తుంది అంటే వెళ్ళాం.
పాసా?
వెళ్తే
అప్పుడు నడిచి
నడిచాడు,
పట్టుకొని
అప్పుడు నడవలేదా?
నడవలా
అసలు నడిచేట్టు అడుగు కూడా వేసేవాడు కాదు.
అడుగు కూడా వేసేవాడు కాదు.
మనం పట్టుకుంటా అన్న నాకు భయం వేస్తుంది నడవను అనేవాడు.
నడవటానికి. ఓకే, మీరు మాట్లాడకండి, ఏడవకు. వెంకటే
ఎదురమ్మ టక్ అయిపోయిందండి, ఎదురమ్మ టక్ అయిపోయింది.
స్టక్ అయిందా? ఏసై బాగు చేస్తాడు. వెంకటేశ్వరరావు చర్చికి వెళ్ళేవాడు నువ్వు?
హలో హలో హలో,
వెళ్తావా?
పట్టుకోవడం గ్యాస్ ఉంది, గ్యాస్ ఉంది.
ఓకే ఓకే. గ్యాస్ ఉందా? అది కూడా తీసేస్తా, ఏం కాదు. కుర్రోడు ఆగట్లేదేంటి మీ ఆయన? ఏం సంగతి? నవ్వుతో మాట్లాడిపోయింది.
కాదండి, నడవలేకపోతున్నాడు కదా, శక్తి వచ్చింది కదా, నాకు ధైర్యం వచ్చింది బాబు.
ధైర్యం వచ్చిందా?
అందుకని నీతో మాట్లాడలేకపోతున్నది.
మాట నీకు సంతోషం వద్దు కదా, నాకు కోపం వచ్చేస్తుంది.
బాగుపడ్డాడు.
వెంకటేశ్వర గారు మాట వస్తుందా?
హలో హలో,
హలో కాదు, మైక్ టెస్టింగ్లు కదా అక్కడ చెప్పు. ఎట్లా ఉన్నావు? మంచిగా అనిపిస్తుందా?
బాగా ఉన్నాడు. బాగా
చేతులు పైకెత్తు. ఆమేన్. అట్లా ఇవి ఇప్పుడు ఇది చెయ్య ఇలా లేపలేస్తున్నాడు, ఎట్లా పెట్టాడు?
లేపలేడండి. ఈ చెయ్యి ఇక్కడ వరకే, పైకి లేపలేడు.
ఇప్పుడు లేపాడా?
ఇప్పుడు లేపాడు, లేపాడు, లేపాడండి.
లేపాడా? అందరూ చప్పట్లు కొట్టండి ఒకసారి. వెంకటేశ్వర గారు మీరు చప్పట్లు కొట్టండి. వెంకటేశ్వర గారు చప్పట్లు కొట్టండి. ఆమేన్.
నడిపేయండి.
ఇంకా ప్రార్థన ఉంది ఈయనకి, అవి అయిపోలేదు. మీరు చూస్తారు. ఇదేంటి ఆ సొక్కలు లేవా నీకేంటి?
చక్క వేసుకుంటే చీమలు కుట్టినట్టు ఉండిద్దండి అంతను.
ఏంటి
చక్కగా దొడుకుంటూ ఉండదండి, ముళ్ళు గుచ్చుకున్నట్టే.
ఇప్పుడు తగ్గిపోయిన ముళ్ళు ఉన్నాయా? అడుగు ఉన్నాయా వెంకటేశ్వర ముళ్ళు ఉన్నాయి ఇప్పుడు గుచ్చుకుంటున్నాయా?
అడుగు
పుల్లెవు పుల్లెవు చక్క చక్క చక్క
చప్పట్లు కొట్టేది. ఇది ఆయన తలలో కానీ ఈ శరీరంలో కానీ ముళ్ళు గుచ్చినట్టు ఉంటుందంట, అందుకే సొక్కై లేదంట ఈయనకి.
ఇదంతా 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 ఇదంతా.
తలలో అంతా తగ్గిపోతున్నా. ఇక్కడ వచ్చామా, నిన్ను డైరెక్ట్గా ముట్టుకున్నాయా?
చెంప చెంప
నేను ఎవరు ముట్టుకోలే. ఎంత అదృష్టవంతుడు చూడు నువ్వు. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా. మాకు చాలిన దేవుడవు నీవేసయ్యా, మాకు చాలిన దేవుడు. పడుకో. ఫైల్ ఏ జై ఆమేన్. సరే, fire the Holy Spirit. Amen, amen, amen. నన్ను గీరేసింది ఆవిడ. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
మాకు చాలిన దేవుడవు నీవేసయ్యా, మాకు చాలిన దేవుడవు నీవేసయ్యా, మాకు చాలిన దేవుడవు నీవేసయ్యా.
లే లే లే, హల్లెలూయా, ఆమేన్. Fire the Holy Spirit. చప్పట్లు కొట్టాలి గట్టిగా. లే, మోకాళ్ళ ಮೇಲೆ. వాస్తవంగా చూస్తే ఈయన మొత్తం బాడీ చాలా డీప్గా, అసలు ఇమ్యూనిటీ పవర్ అంటూ లేదు ఈయన దగ్గర. ఆమేన్. మొత్తం క్లోజ్ చేస్తున్నాము. ఆమేన్. అమ్మా ఏది భార్య ఏది? అటు వెళ్ళిపోది. ఓకే తీసుకెళ్ళు, నేను అన్ని చేస్తాను. మొత్తం వెళ్ళిపో.
అట్లాగండి.